హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే కొత్తగా మేకప్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మేకప్ స్టెప్స్ డీటెయిల్డ్గా మీకు చూపించడం జరుగుతుంది. మీరు గనుక దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా మేకప్ వచ్చేస్తుంది. ముందుగా మనం ఫేస్ చూసుకుంటే స్కిన్లో చాలా రకాలు ఉంటాయి కదా, అవి oily skin, dry skin, combination skin, normal skin. ఇన్ని రకాల స్కిన్ ఉంటాయి కాబట్టి మనం దేనికి ఏం వాడాలి అనేది తెలుసుకుంటే మేకప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా స్కిన్ కలర్స్కి సంబంధించిన ఫౌండేషన్ కూడా ఏం ఉపయోగించాలో తెలుసుకో తెలుసుకోవాలి. ఆయిలీ స్కిన్ అయితే ముందుగా ఏం చేయాలంటే, ఆయిలీ స్కిన్ వాళ్ళకి క్లెన్జింగ్ ఫస్ట్ మసాజ్ ఇచ్చేసి దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుంది కదా, ఐస్ క్యూబ్తో ఫేస్ మొత్తం ఫైవ్ మినిట్స్ అప్లై చేయాలి. ఎందుకు ఇలా చేయాలి అంటే, ఆయిల్ స్కిన్ వాళ్ళకి మేకప్ వేసిన తరువాత గంటలో ఫేస్ మొత్తం ఆయిలీగా అయిపోతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా అలా అవ్వదు, ఎక్కువసేపు స్టే ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ఏ టైంలో అయినా, అంటే డే టైం అయినా సరే నైట్ టైం అయినా సరే సన్ స్క్రీన్ లోషన్ ఖచ్చితంగా యూస్ చేయాలి. అది యూస్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి దాని ప్రతి స్టెప్కి ఫైవ్ మినిట్స్ అనేది మనం గ్యాప్ ఇచ్చినట్లయితే ఫేస్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. స్కిన్లో అబ్జర్వ్ అయిపోతే మనకి మేకప్ అనేది చాలా ఈవెన్గా చాలా నీట్గా కనిపిస్తుంది. అందరూ చేసిన మిస్టేక్ ఏంటంటే వేసిన వెంటనే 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 మళ్ళీ మళ్ళీ దాని మీద అప్లై చేస్తారు. అలా కాదు, ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. వీలైతే ఫ్యాన్ ఉంటుంది కదా, అది యూస్ చేసుకోండి. చిన్న ఫ్యాన్స్ దొరుకుతాయి మనకి బయట ఫేస్కి, అది యూస్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే స్కిన్లో అబ్జర్వ్ అయిపోద్ది ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఎక్కువసేపు వద్దు. స్కిన్ మీద డార్క్ ప్లేసెస్లో అండ్ పింపుల్స్ దగ్గర ఖచ్చితంగా గ్రీన్ గ్రీన్ కలర్ కన్సీలర్ని యూస్ చేయండి. మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఫేస్ మొత్తం ఈవెన్గా కనిపిస్తుంది, బ్లాక్ స్పాట్స్ అస్సలు కనిపించవు. ఒకవేళ అది కనుక యూస్ చేయకపోతే ఎలా ఉంటుందంటే, ఫౌండేషన్ మనం అప్లై చేసుకుంటాం, ఆ బ్లాక్ స్పాట్ అనేది గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఏంటి ఇది గ్రీన్గా లేదా బ్లాక్గా కనిపిస్తుంది ఆ స్పాట్ అనేది. అప్పుడు మనం దాని మీద ఇంకొంచెం ఫౌండేషన్ యాడ్ చేస్తాం. అలా యాడ్ చేస్తూ ఉన్నా సరే, లేదు కన్సీలరే స్కిన్ కలర్ కన్సీలర్ యూస్ చేసినా సరే, not use only green colour. లేదు అది కూడా ఇంకో ఆప్షన్ కూడా ఉంది. And orange shade orange shade and green shade use చేసినట్లయితే ఖచ్చితంగా ఫేస్ మొత్తం ఈవెన్గా కనిపిస్తుంది. ఇది ఒక్క మిస్టేక్ చేయకండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే ఇలా ఉంటుంది. అదే glossy makeup అండ్ ఆయిలీ, కొంచెం ఆయిలీగా కావాలి, అదే డ్రై స్కిన్ అన్న వాళ్ళకి మాత్రం మాయిశ్చరైజర్ అనేది కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటాము అండ్ ప్రైమర్ అనేది కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటాము. అప్పుడు వాళ్ళకి గ్లాసీ లుక్ వస్తుంది. గ్లాసీ లుక్ కూడా చాలా బాగుంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇంకొకటి, మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఆ డౌట్స్ని నేను మొత్తం క్లియర్ చేయడానికి వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో పూర్తిగా చూసి మీరు మంచిగా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.